వచ్చేపటికి యూపీవీసీ స్లైడింగ్ డోర్. ఇది స్లైడింగ్ డోర్ ఉంటుంది. ఇది మన ఆఫీస్ రూమ్స్కి, షాప్ షట్టర్స్ ముందు స్లైడింగ్ స్పేస్ తక్కువ ఉన్న దగ్గర పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటికి మనకి door, office room doors auto closer తోటి వస్తుంది ఇది. ఈ డోర్స్ అనేది ఏసీ అనేది బయటకు పోకుండా ఉండటం కోసం ఇవి పెట్టుకోవాలి. Next casement window, open windows. మనకు ఓపెన్ టైప్, యూపీవీసీలో open type windows, 80 series sliding windows with mosquito net, 90 series sliding window with aluminium ట్రాక్తో వస్తుంది మన దగ్గర. తర్వాత 112 సిరీస్, హెవీ విండోస్ ఉన్న దగ్గర 112 సిరీస్ పెట్టుకోవాలి. ఇవి హెవీ విండోస్. ఇవే కాకుండా మన దగ్గర bathroom windows, bathroom type of windows, UPVC sliding cupboards, UPVC partitions, ఆఫీసులు partitions, shutter partitions, elevation glass, పోర్టికో మీద మన గ్లాస్ వర్షం పడకుండా సేఫ్టీ కోసం గ్లాస్ వర్క్, అలాంటివన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఇవన్నీ కూడా ఇక్కడ తయారై వస్తుందా, లేదంటే మీరు బయట ఎక్కడైనా తయారు చేస్తారా?
యూపీవీసీ వర్క్ మొత్తం కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఇక్కడే తయారవుతుంది. రా మెటీరియల్ తెచ్చుకొని మేము ఇక్కడే తయారు చేసి సప్లై చేస్తాం. సైజెస్ ప్రకారం తయారు చేస్తాం. నెక్స్ట్ స్టీల్ డోర్స్ వచ్చేపాటికి కోయంబత్తూరు నుంచి వస్తాయి మనకి. ఇక్కడ మేము ఇన్స్టాలేషన్ చేస్తాం.
యూపీవీసీ రేట్ ఎంత ఉంటుంది?
యూపీవీసీ స్టార్టింగ్ మన దగ్గర 350 నుంచి 600 వరకు ఉంది ఎస్ఎఫ్టీ. టైప్ ఆఫ్ సైజెస్ని బట్టి కాస్ట్ వేరియేషన్ ఉంటుంది.
ఇవి కూడా ఇన్స్టలేషన్ ఫ్రీ?
ఇవి కూడా ఇన్స్టాలేషన్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.